సకలాశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలుగా ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలను దీవించండి. ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీ కృపనివ్వండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని కృపనివ్వండి, కాపుదలు ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం తెచ్చని అడుగుతున్నాను. గర్భఫలం కావాల్సిన గర్భఫలము, వివాహాలు కావాల్సిన వివాహాలు సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, నీ కృపా కనికరముతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన గ్రంథం ముప్పైవ అధ్యాయం నాలుగో చరణాన్ని మనం చూసాం. ఈరోజు ఐదో చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. కీర్తన గ్రంథం ముప్పై ఐదు. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. అంటే చూడండి, కోపము నిమిషమాత్రం ఉండేటువంటి కోపము. యెషయా గ్రంథం యాభై నాలుగు ఏడులో మనం చూస్తే చక్కని విషయం అక్కడ మనం చూడొచ్చండి. యెషయా గ్రంథంలో యాభై నాలుగు ఏడులో, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. నీ మీద కోప్పడేది, నిన్ను ఇబ్బంది పెట్టేది, లేకపోతే నిన్ను చేయి విడిచేది ఒక్క నిమిషమే. నిజానికి ఒక్క నిమిషం చాలండి మనం పూర్తిగా నాశనం అయిపోవడానికి. కానీ వెంటనే ఆయన మరలా గొప్ప వాత్సల్యముతో, గొప్ప ప్రేమతో నిన్ను సమకూర్చెదను అంటున్నాడు ఆయన. దేవుని యొక్క కోపాన్ని గురించినటువంటి కొన్ని సత్యాలు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, it can be kindled. అంటే దేవుని కోపము మంట పుట్టించేది, రగులుకునేది. నిర్గమకాండం నాలుగు పద్నాలుగు అండి. నిర్గమకాండంలో నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే, ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా? అతడు బాగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతను నిన్ను ఎదుర్కొన వచ్చున్నాడు, అతను నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. ఆయన కోపపడ్డాడు. అలాగే సంఖ్యాకాండం పదకొండు పదిలో ఆయన కోపము రగులుకొనెను అనే మాట మనం చూస్తాం. జనులు తమ తమ కుటుంబములలో ఎవరి గుడారపు ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను, వారు ఏడ్చుట మోషే దృష్టికిని చెడ్డదిగా నుండెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను. ఇదే సంఖ్యాకాండం పన్నెండు తొమ్మిదిలో కూడా యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను. మొట్టమొదటిది ఆయన కోపము రగులుకునేది. ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై ఐదులో చూడొచ్చు. తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం పద్దెనిమిదవ వచనం కూడా చూడొచ్చండి. ద్వితీయోపదేశకాండంలో ఆయన కోపము మంట పుట్టించేది, రగులుకొనేది అని. రెండవది it can get hot, అది చాలా వేడి లేదా మంట, కోపాగ్ని. మొట్టమొదటిది రగులుకునేటువంటిది, మంట పుట్టించేది. రెండవది ఆయన కోపాగ్ని, వేడిగా ఉండేటువంటిది. నిర్గమకాండం ముప్పై రెండు ఇరవై రెండు అండి. నిర్గమకాండంలో ముప్పై రెండు ఇరవై రెండు. అహరోను, నా ఏలినవాడా, నీ కోపము మండనీయకుము, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీ వెరుగుదువు కదా. మంట పుట్టించేది ఆయన కోపం. ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు అండి. ఇరవై తొమ్మిది ఇరవై నాలుగులో మనం చూస్తే, యెహోవా దేన్ని బట్టి ఈ దేశమును ఇట్లు చేసెనో ఈ మహాకోపాగ్నికి హేతువేమో అని చెప్పుకొందరు. మహాకోపాగ్ని, ఇది రెండవది. It can get hot, దేవుని కోపం. మూడవది it can be fierce, ఆయన కోపము బహుభయంకరము. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగో వచనమండి. సంఖ్యాకాండం ఇరవై ఐదు నాలుగు. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద నుండి తొలగిపోవునని చెప్పాను. చివరి చివరి లైన్లో ఉంటుందండి ఇరవై ఐదు నాలుగులో సంఖ్యాకాండం. సో ఆయన కోపము బహుభయంకరము, భయంకరము. నాలుగవది God is slow to anger. దేవుడు కోపపడతాడు కానీ స్లోగా కోపపడతాడు, అంటే ఆయన దీర్ఘశాంతుడు. నూట మూడు ఎనిమిదిలో చూస్తామండి కీర్తనలు. కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయం ఎనిమిదో చరణంలో మనం చూడొచ్చు.
ఆయన దీర్ఘశాంతుడు అని. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన దీర్ఘశాంతుడు అనే మాట మనం చూస్తాం. నూట నలభై ఐదు ఎనిమిదిలో కూడా ఆ మాట మనం చూడొచ్చండి. కీర్తనలే నూట నలభై ఐదు ఎనిమిది. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. దీర్ఘశాంతుడు, దయాదాక్షిణ్యములు గలవాడు. ఆయన కోప వెంటనే ఆయన కోపం అనేది వెంటనే కోపడ్డు, త్వరగా కోపడేవాడు కాదు ఆయన. ఆయన స్లో టు యాంగర్, మెల్లగా కోపడతాడు. ఐదవది, his anger is momentary. ఆయన కోపము క్షణికమైనది. ఆయన కోపడతాడు కానీ మరలా వెంటనే దయ చూపిస్తాడు. ముప్పై ఐదవ ముప్పై అధ్యాయంలో కీర్తనలు ఈ ఐదో చరణంలో మనం చూస్తాం. ఆయన కోపము నిమిషమాత్రముండును, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలము ఏడుపు వచ్చి రాత్రి ఉన్నా ఒకవేళ ఉదయానికి మరలా సంతోషం కలుగుద్దని చెప్తున్నాడు. కీర్తనలు నూట మూడు తొమ్మిదిలో కూడా ఆ మాట మనం చూడొచ్చండి. నూట మూడవ అధ్యాయంలో తొమ్మిదో చరణం. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు, ఆయన నిత్యము కోపించువాడు కాదు. His anger is momentary, క్షణికమైన ఆయన కోపం. వెంటనే మరలా దయ చూపిస్తాడు. కోపం నిమిషం మాత్రమే ఉంటుంది, దయ అయితే ఆయుష్కాలం అంతా నిలుస్తుంది. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉన్నా మరలా ఉదయానికలా దేవుడు సంతోషాన్ని ఇవ్వగలడు. మనం ఆదికాండంలో మొదటి అధ్యాయంలో సృష్టి విషయంలో చూస్తే అస్తమయమును ఉదయమును కలుగగా అని మనం చూస్తాం ఒక రోజని. అంటే రోజులో ప్రారంభం సాయంకాలం అని వాళ్ళు లెక్కబెట్టేవారు గతంలో. కాబట్టి ఆ విధమైనటువంటి సాయంకాలమున ఒకవేళ దుఃఖం కలిగినా, బాధ కలిగినా, ఏడుపు వచ్చినా ఉదయానికి మరలా సంతోషం కలుగుద్దని చెప్తున్నాడు. అటువంటి సంతోష భాగ్యము దేవుని దగ్గర మనం పొందుకోవచ్చండి. అందుకే అంటున్నాడు, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుస్తుంది అంటండి. కాబట్టి ఆయన కోపాన్ని మనము భరించలేం. అంత కోపం ఆయన రగులుకుంటుంది, మంట, వేడి. ఆయన కోపం భయంకరము. కానీ ఆయన దయ దీర్ఘశాంతము నిలుచును. అంటే ఆయుష్కాలమంతా ఉంటుంది. దీర్ఘశాంతముతో ఆయన దీర్ఘశాంతం వహించి మనలను ఇప్పటి వరకు కూడా మనం బతుకున్నామంటే కేవలం ఆ దీర్ఘశాంతమే. లేదంటే మన పాపాలు, మన కోపాలు, మనం చేసిన తప్పుల విషయమై మనల్ని శిక్షించాలంటే భూమి మీద ఎవ్వరూ మిగలం. కానీ ఆయన దయ, ఆయన యొక్క దీర్ఘశాంతము, ఆయన మనల్ని కాపాడుతూ ఉండటం అనేటువంటిది మనల్ని నిరంతరము మన ఆయుష్కాలం ఎంతైతే ఉంటుందో ఆ ఆయుష్కాలం అంతా ఆయన దయ నిలుస్తుందని చెప్తున్నాడు. కాబట్టి ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుస్తుంది. కనుక ఒకవేళ సాయంకాలం దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏడుపు వచ్చినా, రాత్రి ఉన్నా ఒకవేళ మరలా ఉదయానికి సంతోషం కలుగుద్దని చెప్తున్నాడు. కాబట్టి అటువంటి దీర్ఘశాంతము దేవుని ద్వారా మనం పొందుకుని దేవుని ద్వారా మనము ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.